యూదులకి వాళ్ళకి బర్త్డే అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు. సహోదరులు చెప్పినట్టుగానే వాళ్ళకి సున్నతి చేయబడినటువంటి దినమే ఇంపార్టెంట్. దాన్నే వారు రికార్డ్స్లో వాళ్ళు నమోదు చేస్తారు వాళ్ళు. సో యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టారు అనేది వాళ్ళు యేసుక్రీస్తు గురించే కాదు, యూదుల్లో ఎవరి గురించి అయినా సరే వాళ్ళు సున్నతి చేయబడినటువంటి దినాన్నే ఆలయానికి తీసుకుని వచ్చి పేరు ఆ రోజున అతనికి పేరు పెట్టి ఆ పేరుని రికార్డ్ చేస్తారు. సో అది యూదుల యొక్క నియమం. కనుక ఆ నియమాలు బయట ఉన్నటువంటి అన్ని జనులకు అర్థం కాదు కదా. కనుక ముందు ఆ నియమాలు తీసుకునే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. రికార్డ్స్ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? మన ఇంట్లో రాసుకున్న పుస్తకాల్లో ఉంటుందా? అవి చెల్లుతాయా? ఎక్కడ చెల్లుతాయి అని అంటే గవర్నమెంట్లో రాసినటువంటి రికార్డ్స్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్తే చెల్లుతుంది. టెన్త్ క్లాస్ నీ డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటారు. లేదు లేదు మా నాయనమ్మ రాసింది పుస్తకంలోని ఈ డేట్ ఆఫ్ బర్త్ అన్నాం అనుకో, రెండు ముక్కల కింద అలా చింపి ఎల్రా బాబు అంటారనమాట. అలాగే ఏంటంటే సహోదరులు చెప్పినట్టుగా నీకు అంత డేట్ ఆఫ్ బర్త్ కావాలంటే ఆ రోజున ప్రజాసంఖ్య రికార్డ్స్ అన్నీ కూడా రాసింది ఎక్కడ రాశారు? రికార్డ్స్ ఉన్నాయి. కనుక అమాయకంగా మాట్లాడకూడదు. తెలిసి తెలియనట్టు మాట్లాడితే అది అజ్ఞానం అనిపించుకుంటుంది. మరొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు పుట్టినటువంటి తేదీ అది విశ్వాసులకు మరుగయ్యలేదు. నక్కలాంటి హేరోదులకి దేవుడు మరుగు చేశాడు. గుర్తుపెట్టుకోలే విషయం. దేవుడు యేసుక్రీస్తు వారు పుట్టిన తేదీ విశ్వాసులకు మరుగు చేయలేదు. నక్కలాంటి తెలివితేటలున్న హేరోదికి దేవుడు మరుగు చేశాడు. ఎందుకు మరుగు చేశాడనంటే ఆడికి అలా మరుగు చేయాలి. హేరోదు చాలా ప్రయత్నం చేశాడు. జ్ఞానులు వచ్చినప్పుడు ఏ కాలంలో నక్షత్రం కనబడింది అని లెక్కలు కట్టి ఏ రోజు అనేటువంటి డేట్ ఆఫ్ బర్త్ కోసం టాలీ చేసి చాలా ప్రయత్నం చేశాడు. ఎందుకొరకు టాలీ ప్రయత్నం చేశాడంటే వాడు తెలుసుకుంటే రక్షకుడిని చంపాలని, వాడు పుట్టిన తేదీ తెలుసుకుని ఏం చేద్దామని, రక్షణ పొందుదామని కాదు. మరి నీకెందుకు పుట్టిన తేదీ? మారు మనసు పొందేవాడికి దేవుడు ఎలాగ బయలుపరుతాడు? మాకు బయలుపరిచాడు, మేము రక్షణ పొందాం. నీలాంటి హేరోదులకి దేవుడు బయలుపరచడు. అన్ని లెక్కలు కట్టినా ఎంత కాలమును బట్టి చూసినా మత్తయి సువార్తలో రెండవ అధ్యాయంలో, మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం, మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం చదవండి.
అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి
అంతటి హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి
ఆ నక్షత్రము కనబడిన కాలము
ఆ నక్షత్రము కనబడిన కాలము
వారి చేత పరిష్కారముగా తెలుసుకొని
పరిష్కారంగా తెలుసుకుంటున్నాడు. ఎందుకు? అమ్మో రక్షకుడు పుట్టాడు, రాజు పుట్టాడు, పూజించాలి, నమస్కారం చేయాలనా? కాదు. ఏం చేయాలని? ఏం చేయాలని? పదహారో వచనం, పదహారో వచనం చదవండి.
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన
ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి కాలమును బట్టి
కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ వధించెను.
బెత్లెహేములోను దాని సకల ప్రాంతముల్లోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించాడు, చంపాడు. అంటే ఎంత హేరోదు ప్రయత్నం చేశాడో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజున ఎవడో సంచెట్టుకుని వచ్చి ప్రయత్నం చేస్తే చెప్పేస్తాడా దేవుడు? మీరు ఆలోచించండి. ఆ దేశానికి రాజుకే దేవుడు తెలియకుండా దేవుడు రహస్యంగా ఉంచాడు. దేవుడు ఏమని చెప్పాడు? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నేడు ఈ రోజే పుట్టాడు అని ఎవరికి చెప్పాడు? గొర్రెల కాపర్లకు చెప్పాడు. గొర్రెల కాపర్లకైనా చెప్తాడు కానీ చెప్పడం. హేరోదు అంటే నక్కలకు చెప్పడం. గుర్తుపెట్టుకోవాలి. గొర్రెల వంటి ప్రజలకైనా చెప్తాడు కానీ, గొర్రెల కాపర్లకైనా చెప్తాడు కానీ దేవుడు ఎవరికి చెప్పడు? హేరోదు లాంటి నక్కలకు మాత్రం దేవుడు చెప్పడు. అది గుర్తుపెట్టుకోవాలి. చెప్పడు దేవుడు, దేవుడు చెప్పడు. ఎందుకొరకంటే బైబిల్లో యేసు ప్రభు ఎనిమిదవ దినం తెలుసు. ఏ దినం తెలుసు? ఎనిమిదవ దినం తెలుసు. ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు నాకు ముప్పై సంవత్సరాలు వచ్చాయి అని నేను ఎలా చెప్పగలుగుతాను? నాకు ముప్పై సంవత్సరాలు వచ్చాయని నేను దేన్ని బట్టి చెప్తాను? నాకు డేట్ ఉందో అటే కదా. యేసు ప్రభు పన్నెండవ ఏట ఎక్కడికి తీసుకెళ్లారు ఆయన్ని? యెరూషలేము తీసుకెళ్లారు. ముప్పైవ ఏట ఏం చేశాడు ఆయన? అంటే ఏమవుతుంది ఇక్కడ? ఎనిమిదవ దినం తెలుసు, పన్నెండవ ఏట తెలుసు, ముప్పైవ ఏట తెలుసు, ముప్పై మూడు తెలుసు, అన్నీ తెలిసి డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు తెలీదు అంటే నక్కలకు తెలియకూడదు. అది నక్కలకు తెలిస్తే వాళ్ళు విశ్వాస సంబంధం ఆయన ఎలా చంపాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. కనుక దేవుడు వాళ్ళకి బయలుపరచలేదు. మరీ కావాలి అని అంటే ఇంకా నీకు సమాధానం ఇందాక చెప్పాం కదా, నీ ఇంట్లో రాసుకున్న పుస్తకాల్లో ఉండదు, అప్పుడు ప్రజా సంఖ్యలో ఉన్నటువంటిదే అవుతుంది. నువ్వు బైబిల్లో చూపించామనుకో, నేను నీకు చూపిస్తాను, బైబిల్లో చూపిస్తాను, నువ్వేమంటావు తెలుసా? మరలా ఏమంటావు? నీ పుస్తకంలో ఉంటే మేము నమ్మాలా అంటావు. నువ్వు కన్యక అన్నది నువ్వు నమ్ముతున్నావా? నమ్మవు నువ్వు. అంటే నీకు ఇందులో చూపిస్తే ఇది నమ్మేస్తావు నువ్వు. కన్యక గర్భమందు బిడ్డను కన్నదంటే నువ్వు నమ్మవు. దా దానికి ఇస్తానని చెప్పు కోటి రూపాయలు, దానికి చెప్పు. దానికి చెప్పడు. మరి దేనికి చెప్తారు? బైబిల్లో దేవుడు పుట్టిందేది రాయలేదు, కొత్త నిబంధనలో అసలు ఏ డేటు రాయలేదు.
ఎందుకు రాయలేదో నీకు మర్మం, అది నీకు మర్మం, నీకు చెప్పకూడదు అది. అది దేవుడు కొంతమందికి మర్మంగా ఉంచాడు. అందరికీ అర్థమైపోతుంది ఇది పరిశుద్ధ గ్రంథం ఏమవుతుంది, అందుకు ఎందుకు అవుతుంది? ఇది పాపిష్టి గ్రంథం కాదు, ఇది ఇది పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం. ఇది ఇది పరిశుద్ధతతో కూడి బైబిల్ చదివితే అర్థమవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది, డెత్ డేట్ కనిపిస్తుంది, రిజరక్షన్ డేట్ కనిపిస్తుంది, రాకడ డేట్ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి. కంగారు పడిపోకూడదు, తొందర పడిపోకూడదు. యేసు ప్రభు ఆయన మరణించింది దేనికి కనెక్ట్ అయ్యి ఉందో పాత నిబంధన, పుట్టింది దేనికి కనెక్ట్ అయ్యి ఉందో, రాకడది ఏ పండగ కనెక్ట్ అయ్యి ఉందో, అన్ని తేదీలు అన్నీ బైబిల్లో ఉన్నాయి నాయనా. అది నీ పని కాదు, నువ్వు మారు మనసు పొందడానికి ప్రయత్నం చేయాలి. కనుక హేరోదు లాంటి వాళ్ళకి దేవుడు బయలుపరచడు అనే విషయాన్ని నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. కనుక ఏ తేదీ ఇవన్నీ తెలుసుకోవాలనంటే అది నీకు మారు మనసు పొంది రక్షణ పొందితే తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు నీకు కండిషన్ ఉన్నదే మూడు నాలుగు తరాలు క్రైస్తవులు అవ్వాలని, నాకు కండిషన్ ఉంటుంది కదా చెప్పడానికి. నువ్వు నా చేత బాప్తీసం పొందితే కదా నేను నీకు తేదీ చెప్పేది, అదనమాట. వెనక్కి తీసుకుంది కానీ అప్పుడు నేడు అన్నప్పుడు నేడు అనే దానికి డేట్ ఉంటుంది కదా, చెప్తాను ఎలా చెప్పాలో చెప్తాను. ఎనభై ఆరు వరదల్లో పుట్టామంటే దానికి ఒకటి ఉంటుంది కదా లెక్క వరదలో. అలాగే వెనకాల యేసుప్రభు డేట్ ఆఫ్ బర్త్కి కూడా ఒక లెక్క ఉన్నది. అవన్నీ చెప్పకూడదు, అవన్నీ అవసరం లేని విషయాలు. అంతగా చెప్పాలి తెలుసుకోవాలని అంటే మారు మనసు పొంది బాప్తిసం పొంది యేసు ప్రభుని దేవుడికి అంగీకరించు. అప్పుడు ఆ దేవుడు ఎప్పుడు పుట్టాడో చెప్తాము, ఆ మర్మం నీకు బయలుపరచబడుతుంది. దేవుడి మాటలు దీవించును గాక.